రైతు సోదరులకు నమస్తే. రబీ సీజన్లో వరి పైరులో వచ్చేటువంటి తెగుల్లో అగ్గి తెగులు ప్రధానమైనది. ఇది రావడానికి గల ప్రధాన కారణం రాత్రి ఉష్ణోగ్రత 20 డిగ్రీ సెంటీగ్రేడ్ కన్నా తక్కువగా ఉండి పగటి ఉష్ణోగ్రత 25-30 డిగ్రీ సెంటీగ్రేడ్ కన్నా ఎక్కువగా ఉండడము, ప్రతిరోజు మంచు కురియడం మరియు వెంటనే ఎండ కొట్టడము, మబ్బులతో కూడిన వాతావరణం మరియు గాలిలో ఎక్కువ తేమ శాతం ఉండడం దీని ప్రధాన కారణం అయినప్పటికీ నత్రజని ఎరువులు ఎక్కువగా వేయడము, కలుపు నివారణ సరిగా చేయకపోవడం వలన ఈ తెగులు త్వరగా రావడానికి మరియు వేగంగా వ్యాప్తి చెందడానికి కారణమవుతాయి. అగ్గి తెగులు వలన మనకి ఆకులపైన స్పిండిల్ షేప్ అంటే నూలుకండ ఆకారంలో మచ్చలు ఏర్పడతాయి. ఈ యొక్క మచ్చల అంచులు ముదురు గోధుమ రంగు లేదా నలుపు రంగులో ఉండి మచ్చల మధ్య భాగం మాత్రము తెలుపు లేదా బూడిద రంగులో ఉంటాయి. అనుకూలమైన వాతావరణ పరిస్థితుల్లో ఈ యొక్క మచ్చలు పెద్దవై మచ్చల చివర్లు మొనదేలి ఒకదానికొకటి కలిసిపోవడం వలన ఈ యొక్క ఆకులు పాక్షికంగా లేదా పూర్తిగా ఎండిపోవడం వలన మనకి పైరు తగలబడినట్లు కనిపిస్తూ ఉంటుంది. అందువలన దీన్ని అగ్గితెగులు అని పిలుస్తూ ఉంటాము. ఈనిక దశలో చూసుకున్నట్లయితే మెడలపై నల్లటి మచ్చలు ఏర్పడి కంకుల్లోకి పోషకాలు అందకపోవడం వలన ఈ గింజలు తాలిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క మెడ అనేది ఇరిగిపోవడం జరుగుతుంటుంది. కాబట్టి దీన్ని మనము neckblast లేదా medaviruputegulu అని కూడా పిలుస్తూ ఉంటాం.